నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, Mangalagiri Timesకు స్వాగతం. తెనాలి రోడ్లోని ఆత్మకూరు వద్ద నూతనంగా నిర్మించిన డాక్టర్ వైఎస్ఆర్ మెమోరియల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ఈరోజు కొద్దిసేపటి క్రితం ముఖ్య అతిథిగా హాజరైన రాజ్యసభ సభ్యులు వి విజయసాయిరెడ్డి ప్రారంభోత్సవం చేశారు. నగరపాలక సంస్థ సాధారణ నిధులు ఆరు కోట్ల డెబ్బై లక్షలతో నిర్మించిన ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో అధునాతన స్విమ్మింగ్ పూల్, స్కేటింగ్ రింక్ తదితరాలు ఉన్నాయి. ఈ పూర్తి వివరాలు వీక్షిద్దాం.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, two by seventy three, main Bazar, Mangalagiri.
Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ సాధారణ నిధులు ఆరు కోట్ల డెబ్బై లక్షల వ్యయంతో తెనాలి రోడ్లోని వాటర్ ప్లాంట్ వద్ద నూతనంగా నిర్మించిన doctor Y S R memorial sports complex ప్రారంభోత్సవం మంగళవారం సాయంత్రం అట్టహాసంగా జరిగింది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యుడు వి విజయసాయిరెడ్డి హాజరు కాగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ప్రత్యేకాధికారి జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి, నగరపాలక సంస్థ కమిషనర్ వి నిర్మల్ కుమార్, అదనపు commissioner Prakash Rao, deputy commissioner Sivareddy, Y S R Congress party నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, నియోజకవర్గ పరిశీలకుడు రేపాల శ్రీనివాసరావు, ఆప్కో మాజీ చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు, నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు దొంతిరెడ్డి వేమారెడ్డి, మునగాల మల్లేశ్వరరావు, మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మునగాల భాగ్యలక్ష్మి, నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అజాయత తస్మాదశ్వా అజాయంత ఏకే చోభయాదపః గావో హ జిగ్వరే తస్మాత్ తస్మాజ్జాతో అజావయః యత్పురుషం యజుః తదిభావ్యకల్పయన్ యతః గావో హ జిగ్వరే తస్మాత్ తస్మాజ్జాతో అజావయః యత్పురుషం యజుః తదిభావ్య
సందర్భంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్లో నిర్మించిన స్విమ్మింగ్ పూల్, స్కేటింగ్ రింక్లను ముఖ్య అతిథి విజయసాయిరెడ్డి ప్రారంభించారు. అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, షంషేర్ ఖాన్ విగ్రహాలను కూడా ఆవిష్కరించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
యద్భూతం యచ్చ భవ్యం కృతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా తతో జ్యాయాదుచ్యతే విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదో బర్హరిత్వీ తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః సజాతో అశ్చరిష్యత పశ్చాద్భూమి దధే పురాలయః త్రిసప్త సమిహకృతాః తస్మాజ్జాత అజావయః. ముగ్గురు నుంచో ఇక్కడ ఇక్కడ నుంచో. తస్మాజ్జాత అజావయః యత్పురుషం యదుః కతిభార్యకల్పయం ముఖంత్యమిష్యతో బాహో కావోరే పాదాముచ్యతే బ్రాహ్మణాస్య ముఖమాసీత్. చిన్నగా నాస్య ముఖమాసీద్ బాహు రాజన్యకృతః గంధశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత శీర్ష్ణౌజ్జౌ సమోర్తత. అక్కడే తథా లోకాగమకల్పయన్. గుమ్మడికాయ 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 వయ్య. తథా లోకాగమకల్పయన్ వేదాః వేదం పురుషం మహాంతో ఆదిత్య కాయిచ్చై తస్మాజ్జాత అజావయః. తస్మాజ్జాత అజావయః. తస్మాజ్జాత అజావయః యత్పురుషం యదుః కతిభాయకల్పయ ఇదమా తస్మాజ్జాత అజావయః యత్పురుషం యదుః పురుషం ప్రజాపతిశ్చ ప్రతిగర్భవంతః ప్రజాయమానో విజాయతే తస్య తస్మాజ్జాత అజావయః యత్పురుషం యదుః కతిభాయకల్పయన్. తస్మాజ్జాత అజావయః యత్పురుషం యదుః కతిభాయకల్పయన్. తస్మాజ్జాత అజావయః యత్పురుషం యదుః కతిభాయకల్పయన్. యత్పురుషం యదుః కతిభాయకల్పయన్.
Hey.
తస్మాజ్జాత అజావయః యత్పురుషం విదుః
నమస్కారం అండి. ఇది మంగళగిరి తాడేపల్లి నియోజకవర్గంలో మనకి మున్సిపల్ కార్పొరేషన్ పూల్ నిర్మించడం జరిగిందండి. ఇది పిల్లలకి, పెద్దవారికి, ఆడవారికి, మగవారికి, వృద్ధులకు కూడా అందరూ కూడా స్విమ్మింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు ఇక్కడ. సో ఇక్కడ నేర్పించడానికి కోచ్లు కూడా మీకు అవైలబిలిటీగా ఉన్నామండి. నా పేరు నాంచారమ్మ, స్విమ్మింగ్ కోచ్. నేను ఇంటర్నేషనల్, నేషనల్, స్టేట్ లెవెల్ కూడా పార్టిసిపేషన్ చేశాను. మెడల్స్ కూడా ఉన్నాయండి. నేను స్విమ్మింగ్లో ఎన్ఐఎస్ చేశాను, ఆస్కా చేశాను, లైఫ్ గార్డ్ కోర్స్ చేశామండి. మేము పది పది సంవత్సరాల సీనియారిటీ కోచ్నండి. నేను ఉన్నాను, జెంట్స్ కోచ్లు ఉంటారు, లైఫ్ గార్డ్స్ ఉంటారు. మీకు అన్ని విధాలా అవైలబిలిటీగా ఉంటాము. సో మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదండి. ఆడపిల్లలైనా, మగవారైనా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఇక్కడికి వచ్చి స్విమ్మింగ్ నేర్చుకుని మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
నా పేరు అలేఖ్య, మా ఇల్లు నులకపేట. నేను విజ నేను స్విమ్మింగ్ కోచ్గా, లైఫ్ గార్డ్గా సెలెక్ట్ అయ్యా. విజయవాడలో ఎక్స్యూటీ క్లబ్లో రెండు సంవత్సరాలు చేశాను. ఇక్కడ విజయ మున్సిపల్ కార్పొరేషన్ పూల్లో లైఫ్ గార్డ్గా చేద్దామని అనుకుంటున్నాను. అందరూ రావాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు రుద్రేష్. నేను తాడేపల్లి నుండి వచ్చాను. ఇక్కడ నేను స్విమ్మింగ్ నేర్చుకోవడానికి వచ్చాను. నేను స్విమ్మింగ్ ఫిజికల్గా నేను స్ట్రెంత్గా ఉండడానికి కోసం నేర్చుకుంటున్నాను. Thank you.
అలాగే మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ తాగునీటి సరఫరాకు సంబంధించి ఒక కోటి తొంభై లక్షల వ్యయంతో ఆధునీకరించిన పంప్ హౌస్ను ముఖ్య అతిథి విజయసాయిరెడ్డి అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు.
మంచిది. అది తర్వాత మన సీఏ గారి గారు తీద్దాం. వెనక్కి వచ్చేయండి అమ్మా, కొంచెం పూలేసి వెనక్కి వచ్చేయండి. అదే.
పద్భ్యాగుం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షుర్సూర్య తస్మాజ్జాత అజావయః యత్పురుషం యదుదుః కతిధా వ్యకల్పయన్ సమవర్తత శ్లోకాః హిరణ్యవర్ణాం హరిణీం శ్రియం దేవీముపాహ్వయే శ్రీర్మా దేవి జిషతాం కాంసాస్థితాం హిరణ్యప్రాకార మాజాయత నాభ ఆసీదంతరిక్షం శ్రీకృష్ణౌజ్యౌ సమవర్తత శ్లోకాః హిరణ్యిందేయం గామశ్యం పురుషానహం అశ్వపూర్వాజిషతాం కాంసాస్థితాం హిరణ్యప్రాకార మార్ధ్వాం జ్వలంతీం తర్పాం తర్పయంతీం పద్మజితు అలక్ష్మేర్మే నశ్యతు మనసః కామహి పశూనాగం రూపమన్నస్య వైశ్రీయశాం యశః కర్ధమేన.
మరియు జాయింట్ కలెక్టర్ మరియు ప్రత్యేక అధికారి మంగళగిరి రాజాకుమారి గారి ఐఏఎస్ మరియు వివిధ శాఖల అధికారులకు స్వాగతం. స్కేటింగ్ సెక్రటరీ సి నీలిమ గారు దయచేసి వేదిక.
ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేనంత గొప్పగా స్విమ్మింగ్ పూల్ అలాగే స్కేటింగ్ ప్లేస్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. గౌరవ ఆ, పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డి గారు ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.